విద్యా వ్యవస్థలో మార్పు రావాలి. ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్ గా తీర్చిదిద్దడంపై మేధోమథనం. ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణపై 5 గంటల సుదీర్ఘ చర్చ. తల్లిదండ్రులు, ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాల అభిప్రాయాల సేకరణ. ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్కు దీటుగా సర్కారు బడులను మార్చాలి. విద్యా రంగంలో సంస్కరణలు మంత్రివర్గ ఉపసంఘం భేటీలో మంత్రి శ్రీధర్ బాబు. గత పదేళ్లలో రాష్ట్రంలో నిర్లక్ష్యానికి గురైన విద్యా వ్యవస్థ ముఖ చిత్రాన్ని మార్చాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం సంకల్పమని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఇక్కడ విద్యార్థులను చిన్నతనం నుంచే ఏఐ లాంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్లో నిపుణులను తీర్చిదిద్దేలా కరిక్యులమ్లో మార్పులు చేస్తున్నామన్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సర్కారు బడుల్లో పని చేసే ఉపాధ్యాయులను అత్యుత్తమ నైపుణ్య మానవ వనరులుగా తీర్చిదిద్దేందుకు కావాల్సిన శిక్షణపై సమావేశంలో చర్చించామన్నారు. డీఈవో, ఎంఈవోలు క్షేత్రస్థాయిలో నిరంతరం తనిఖీలు నిర్వహించి లోపాలను సరిచేయాలని సూచించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే ప్రైవేట్ విద్యా సంస్థలపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. విద్యార్థుల భద్రత ముఖ్యమని, ఆ అంశంలో రాజీ పడొద్దని స్పష్టం చేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పదో తరగతిలో గ్రేడింగ్ కొనసాగిస్తారా, మార్కులు ఇస్తారా లేదా ఈ ఏడాది మాదిరిగానే రెండింటినీ కొనసాగిస్తారా అనే అంశంపై తల్లిదండ్రులు, విద్యార్థులకు ముందు నుంచే అవగాహన కల్పించాలని విద్యా శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. 2025-26 నుంచి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రయోగాత్మకంగా 1000 ప్లే స్కూల్స్ను అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించబోతున్నట్లుగా చెప్పారు. ప్రైవేట్ సంస్థలను భాగస్వామ్యం చేసి సీఎస్ఆర్ నిధులతో వీటిని దేశంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామన్నారు. ఇక్కడి కరిక్యులమ్, ట్రైనింగ్ మెటీరియల్ను ఎస్సీఈఆర్టీ నిపుణుల భాగస్వామ్యంతో రూపొందించిందన్నారు. సమావేశంలో సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి, విద్యాశాఖ ఉన్నతాధికారులు యోగితారాణా, దేవసేన, హరిత, నరసింహారెడ్డి, కృష్ణాదిత్య, ట్రస్మా ప్రతినిధులు ఎస్ఎన్ రెడ్డి, మధుసూదన్, హెచ్ఎస్పీఏ నుంచి వెంకట సాయినాథ్, ఇస్మా ప్రతినిధులు Sunil Kumar, YC Chowdary, Muslim minority association నుంచి అన్వర్ అహ్మద్, క్రిస్టియన్ అసోసియేషన్ తరఫున బాలశౌరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.